హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను ఒక చికెన్ వేపుడు చేస్తున్నానండి. ఇది ఒకసారి తింటే చాలు, చాలా బాగా నచ్చేస్తుంది ఎవరికైనా కూడా. ఒకసారి తింటే చాలు అండి, మీరే అంటారు వావ్ ఏమి రుచి అని. అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి, పుల్కాలోకి, పూరి, బగారా రైస్, కలర్ రైస్, బిర్యానీలోకి చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఈజీ రెసిపీ అండి, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. తిన్నవారు చెప్తారండి దీని టేస్ట్ ఏంటో. మరైతే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ మిక్సీ జారు తీసుకున్నానండి. మీకు ఈజీగా చూపించడానికి ఇలా చేశాను. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొనేసి దీన్ని పేస్ట్ లాగా చేసుకుందామండి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న దాన్ని ఒక చిన్న బౌల్లోకి తీసి పెట్టుకుంటున్నా ఇది. అలాగే అదే మిక్సీ జార్లో ఆనియన్స్ వేసుకొని ఒక నాలుగైదు కాజు వేస్తున్నానండి. మీకు ఈజీగా చూపించడానికి క్లియర్గా ఇలా చేస్తున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకొని దాన్ని పేస్ట్ చేస్తే ఇలా వైట్గా వస్తుందండి. దాన్ని కూడా ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జారులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా రెండు కూడా తీసుకొని సేమ్ అండి, కొంచెం వాటర్ వేసుకొని దీన్ని కూడా పేస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా మూడు రకాల పేస్ట్లు చేసి పెట్టుకున్నాను. మీరు ఇలా విడివిడిగా కాకుండా కలిపి కూడా చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇలా బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఒక మూడు స్పూన్ల వరకు నేను ఆయిల్ తీసుకున్నానండి. నాన్ వెజ్ కనుక కొంచెం ఆయిల్, ఉప్పు, కారం పడితేనే అవి మరింత రుచిని పెంచుతాయి. అందుకని నేను ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి.
అలాగే ఇక్కడ సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఆనియన్ అండి, సన్నగా తరిగినవి వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు మూడు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకుంటున్నానండి. అలాగే టమోటా కూడా వేసుకుంటున్నాను, ఒక రెండు మీడియం సైజ్ అండి కట్ చేసినవి. ఇవి కొంచెం ఇలా వేపుతుంటే బాగా మెత్తపడతాయి. మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక చూడండి, మెత్తబడి ఆయిల్ అయినా ఆనియన్స్ అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు ముందు ముందుగానే మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది మనం ఇలా వేసుకొని బాగా వేపుకోవాలి. ఫస్ట్ ఇలా చికెన్ అనేది బాగా వేపుకుంటే ఇందులోంచి మనకి నీరు అనేది ఊరుతుందండి బాగా. చూడండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకొనేసి ఒకసారి బాగా కలిపేసి కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేద్దామండి. చూడండి, నీరు అనేది బాగా ఊరుతుంది కదా. ఇలా ఊరినప్పుడు మనము ఇప్పుడు మూత అయితే పెట్టేస్తాము. ఒక చికెను ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు మూత పెట్టేద్దామండి. చూడండి, ఒకసారి మూత తీసి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న చికెన్కి మళ్ళీ కొద్దిసేపు మూత పెడదామండి. ఇలా మూత పెట్టేసినాక చూడండి, చికెన్లోంచి వాటర్ అయితే బాగా ఊరుతుంది. ఇప్పుడు మనము చూడండి, ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో one by one one by one ఒక్కొక్కటిగా మనం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూ ఇంతకుముందు నేను అల్లం పేస్ట్ది, పచ్చిమిరపకాయ పేస్ట్ది వేసుకున్నాను. చూసారు కదా, మీకు చూపించాను డీటెయిల్గా ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు ఆ రెండు కూడా వేసుకున్నాక చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం, రెడ్ చిల్లీ పౌడర్ అండి, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియా పౌడరు, అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా అండి, అలాగే ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చి సాంబార్ పొడి తీసుకుంటున్నానండి. మనం సాంబార్ చేస్తుంటాం కదా, సాంబార్ పొడి, అది అది నేను తీసుకున్నాను ఒక హాఫ్ టీ స్పూను. టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇవన్నీ కూడా ఇవన్నీ స్పైసెస్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా చికెన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలింది అనుకున్నప్పుడు ఒకసారి మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఒకసారి మళ్ళీ కూడా మూత పెట్టేద్దామండి. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలాగే పెట్టేసి ఇంకా కాసేపు డ్రై రోస్ట్గా తయారవుతుందండి. అయితే నాకు కొంచెం గ్రేవీ లాగా ఉండాలి కాబట్టి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు పెట్టేసి దించేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కంపల్సరీగా ఇవ్వండి. అలాగే వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బ గంట బెల్ కొడితే, బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ ఛా thanks for watching అండి my channel.
ఈరోజు అయితే నేను ఈ రెసిపీ అయితే మీకు చూపెడుతున్నాను. దానికి ఏమేం కావాలనేది నేను ఈరోజు మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు నేను చికెన్ తీసుకున్నానండి. ఇది రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను చికెను. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే స్మాల్ ఆనియన్స్ అండి, చిన్న ఉల్లిపాయలు. దీన్ని వీటిని సాంబార్ ఆనియన్స్ కూడా అంటారు. నేనైతే ఈరోజు చెట్టినాడు చికెన్కి ఈరోజు ఇది చేస్తున్నానండి, ఈ ఆనియన్స్తో చేస్తున్నాను. మీ దగ్గర ఈ ఆనియన్స్ లేకపోతే నార్మల్ ఆనియన్స్ కూడా పీసెస్గా కట్ చేసి మీరు అవి కూడా వాడుకోవచ్చు. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నానండి. అలాగే ఒక ఇంచు వరకు చెక్క తీసుకున్నాను. చెక్క తర్వాత ఒక రెండు ఇలాచీ తీసుకున్నానండి. ఇలాచీ తీసుకొని ఒక రెండు మూడు వరకు లవంగాలు తీసుకున్నాను. అలాగే ఒక
అలాగే ఒకటి స్టోన్ ఫ్లవర్ తీసుకున్నానండి. స్టోన్ ఫ్లవర్ బండ పువ్వు అంటారు, రాతి పువ్వు అండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర లేకపోతే మీరు షాజీరా కూడా వాడుకోవచ్చు అండి దీని ప్లేస్లో. అలాగే ఇక్కడ ఒక ఒక స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఎక్కువ మాడిపోకుండా డ్రై రోస్ట్ అనేది చేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకొని ఇవి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అదే ప్యాన్లో ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి కూడా వేపుకొనేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. చికెన్ చేయడం కూడా చాలా ఈజీ. ఎలాంటి సైడ్ డిష్లోకి కానీ చాలా బాగుంటుంది. స్టార్టర్ లాగా చాలా బాగుంటుందండి. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాక ఇది బాగా ఆయిల్ వేడెక్కాక ఇలా సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీస్ అండి, అవి కూడా వేసుకొనేసి, అలాగే పచ్చి కరివేపాకు వేసుకొనేసి, నేను ముందే మీకు వీడియోలో చూపించాను కదా స్మాల్ ఆనియన్స్ అని, అవి కూడా వేసుకున్నాను. అవి కొంచెం బాగా వేగాక ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ చికెన్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్ వేసాక ఇలా ఇలా ఒక ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అనేది ముందే వేస్తున్నానండి నేను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒకసారి బాగా చికెన్ అంతా బాగా ఇలా కలుపుకోవాలి. చికెన్ అంతా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇందులోంచి చికెన్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ఒకసారి బాగా అంతా కలిపేసుకొని, ఆ తర్వాత ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా మూత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టేస్తే ఇందులోంచి వాటర్ అనేది ఊరుతుందండి చికెన్లో నుంచి. చూస్తున్నారు కదా, చికెన్లో నుంచి వాటర్ అనేది ఊరుతుంది. ఇప్పుడు వాటర్ అంతా ఇలా అయిపోయాక ఇప్పుడు మనము ముందుగానే ప్రిపేర్ చే ఇలా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కసారి బాగా కలుపుకున్నాక మనం ముందే మిక్సీకి పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాక ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చికెన్కి అంతా బాగా మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా ఇలా వేపుకోవాలండి. మరి ఎక్కువ పెడితే మాడిపోతుంది, అందుకని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వేపుకోండి.
అలాగే ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని కూడా ఒకసారి అంతా బాగా వేపుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఒకసారి మళ్ళీ కొంచెం సేపు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి ఒక్కసారి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేస్తాయండి. ఇలా మూత పెట్టేస్తే అప్పుడు ముక్క కూడా మెత్తగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. తింటున్నప్పుడు చాలా మంచి ఫ్లేవర్ అనేది మనకి వస్తుందండి. ఇప్పుడైతే రెడీ రెడీ అండి. వేడివేడిగా చెట్టినాడ్ చికెన్ ఫ్రై మనకి వేడివేడిగా ఇలా సింపుల్గా మంచి ఫ్లేవర్తో రెడీగా చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా చేయొచ్చు. మీరు కూడా వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ పెట్టండి.
చికెన్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు ఇలా సింపుల్గా మనకు చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇలా చేసి పెట్టేసి వాళ్ళు పప్పు అన్నంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పక్కనే ఉన్న గ బెల్ సింబల్ కొడితే కింద ఆప్షన్స్ వస్తాయండి, ఆల్ అని కొట్టండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకు ప్రతి నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఈరోజు చేసే వీడియో ఇది చెప్పాను కదా, నార్మల్గా మనం రెగ్యులర్గా చికెన్ సిక్స్టీ ఫైవ్ తింటూ ఉంటాం. అందులో కలర్స్ అంటే మైదా, కార్న్ఫ్లోర్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఏం లేకుండా సింపుల్గా ఈరోజు నేను చేసే వీడియో ఇదండి. అయితే ప్రాసెస్లోకి ఇప్పుడైతే వెళ్దాం. ఇక్కడ ఒక మిక్సీ జార తీసుకొని అందులోకి నేను ఒక హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా కూడా తీసుకున్నానండి. ఇక్కడ ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని కొంచెం వాటర్ వేసేసుకొనేసి మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుందామండి. మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుందాము. ఇలా పట్టేసుకున్నాక చూసారు కదా, స్మూత్గా పేస్ట్గా పట్టుకొనేసాం. అలాగే ఇక్కడ ఒక కాల్ కిలో వరకు నేను చికెన్ చికెన్ తీసుకున్నానండి. బోను బోన్లెస్ మనకి మన ఏదైతే అది అండి, ఏదైనా తీసుకోవచ్చు. బాగా వాష్ చేసేసి అందులోకి కొంచెం పసుపు, అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసి రుచికి తగ్గ సాల్ట్ వేసేసి కొంచెం ధనియా పౌడర్ కూడా వేద్దామండి. అలాగే కొంచెం గరం మసాలా, ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవన్నీ కూడా వేసుకున్నాక అలాగే మనం ముందే పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ అండి, అది కూడా వేసుకొని ఇలా బాగా అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా ఇలా అన్నీ కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని బాగా రెస్ట్ ఇచ్చేద్దామండి. ఇక్కడైతే నేను ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాను. ఇది చికెన్ కొద్దిగా మ్యారినేట్ చేసుకున్నాక మా కొంచెం మ్యారినేట్ అయ్యాక చూడండి, ఇక్కడ ఆయిల్లో డీప్ ఫ్రై చే డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇలా అన్నీ కూడా వేసేసుకుని చికెన్ పీసులు ఒకవైపు బాగా వేగాక ఇలా రెండో వైపు కూడా మనం తిరిగేయాలి. ఇలా తిరిగేసి ఇలా అన్నీ కూడా తిరిగేసుకొని మంచి కలర్ వచ్చినాక ఇలా సింపుల్గా పిల్లలు అడిగినప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. రసం, పప్పు, పెరుగన్నం ఎందులోకి కూడా చాలా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా సింపుల్గా చాలా హెల్తీగా చేసేయచ్చు. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి బయట మనం కలర్స్ అనేది యూస్ చేస్తుంటాం కదా, అలాంటి ఏ కలర్స్ కూడా లేకుండా న్యాచురల్గా గ్రీన్ చికెన్ సిక్స్టీ ఫైవ్ అనేది రెస్టారెంట్ స్టైల్లో సింపుల్ స్టార్టర్ అండి. చాలా ఈజీగా అయిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడైతే మనము ఆయిల్లోంచి బయటకు తీసేసాక ఇలా సర్వ్ చేసి సర్వ్ చేసుకుందామండి. కొంచెం కొత్తిమీర అలాగే వేయించిన కాజుతో ఇలా ఇలా సర్వ్ చేసుకునేసి ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thanks for.
నేను ఈరోజు ఇంట్లోనే చికెన్ లాలీపాప్స్ ఎలా చేయాలనేది మీకు చూపెడుతున్నాను. అది కూడా ఈజీ ప్రాసెస్లో. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి రెడ్ చిల్లీ పౌడర్, అలాగే సాల్ట్, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే ఇక్కడ మైదా, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక ఎగ్గు కొట్టి వేస్తున్నానండి. ఎగ్ కొట్టి వేసాక ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అనేది కొంచెం వాటర్లో కలుపుకొని తీసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేయ వేసుకోండి, లేదంటే నార్మల్గా స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కొంచెం వాటర్ వేసుకొనేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక ముందుగానే శుభ్రం చేసి పెట్టిన లాలీపాప్స్ అండి, చికెన్ లాలీపాప్స్, అవి నేను ఒక సిక్స్ వరకు తీసుకున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకొని మ్యారినేషన్ అనేది చేసి పెట్టుకుందాము. మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక నేను పైన గ్రీన్ చిల్లీస్ అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ అనేది వేసుకొనేసి ఆయిల్ వేడెక్కా ఆయిల్ వేడెక్కాక ఇలాగా ఒక్కొక్కటి వేసుకుంటున్నాను ఇందులోకి. ఇందులోకి వేసుకొనేసి ఇవన్నీ బాగా వేపుకోవాలండి. రెండు వైపులా కూడా మనము పచ్చిగా అనేది లేకుండా వేపుకోవాలి. చికెన్ లాలీపాప్స్ అండి ఇవి.
ఇందులోనే మసాలా పెట్టి కూడా వస్తుంది. నేను వితౌట్ మసాలాతో చూపెడుతున్నాను. రెడీ అయిపోయినాయండి చికెన్ లాలీపాప్స్. మనం ఇప్పుడు గ్రీన్ చట్నీ గ్రీన్ చట్నీతో అన్నా లేదంటే ఇలా ఇలా దీంతో అన్నా రెడ్ చట్నీతో అన్నా మనము సర్వ్ చేసుకొని ఇంటికి వచ్చిన గెస్ట్లకు కానీ మనం ఇంట్లో పిల్లలకు కానీ ఇలా చేసి పెడితే సండే టైం కానీ ఈవినింగ్ టైం కానీ వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే చాలా ఇష్టపడతారు కూడా. పిల్లలు పెద్దలు అందరికీ ఇష్టపడతారు. మనమే ఇంట్లోనే ఈజీ మెథడ్లో నేను చూపెడుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. నేను ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నానండి. అది కూడా ఇష్టంగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేలా చేస్తున్నాను. ఇక్కడ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అనేది నేను తీసుకున్నానండి. కొంచెం వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా నీట్గా కడుక్కోవ కడగాలి. ఇప్పుడు వాటర్ లేకుండా ఒక బౌల్లోకి చికెన్ అనేది తీసుకోవాలండి. వాటర్ అయితే ఉండకూడదు. ఇప్పుడు కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ ఒకేసారి నేను చికెన్లో వేసుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు, అలాగే ఒక స్మాల్ లెమన్ అండి, లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాను. స్మాల్ లెమన్ అండి. లేదు అంటే మీ దగ్గర పెద్ద లెమన్ పెద్ద నిమ్మకాయ కానీ ఉంటే ఒక హాఫ్ పిండితే సరిపోతుందండి. ఇలా ఇలా వేసుకున్నాక మొత్తం చికెన్కి అంతా మసాలా అప్లై చేసేసి కొంచెం సేపు ten to fifteen minutes marinate అనేది చేసుకుందాం. మూత కొంచెం సేపు మూత పెట్టేసి మ్యారినేట్ చే మ్యారినేషన్ అనేది చేసుకుందామండి. అలాగే నేను ఇక్కడ ఈ చాపర్లోకి ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల లేడీస్కి మనకి కిచెన్లో టైం సేవ్ అనేది అవుతుంది, ఎక్కువ పని కూడా ఉండదు. అందుకే నేను ఈ చాపర్ తీసుకున్నానండి. చాపర్ తీసుకొని ఆనియన్స్ స్మాల్గా కట్ చేసుకోవాలి. లేదు మీకు పెద్దగా పొడువుగా కావాలి అనుకుంటే అలా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ అయితే మీడియం సైజు ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక పది పదహైదు మిరియాలు వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే one spoon red chilli powder, అలాగే ఒక హాఫ్ స్పూన్ సోంపు వేసుకున్నాను. అలాగే ఇక్కడ చెక్క, లవంగ, స్టార్ అనాస్, ఇలాచి నాలుగు అనేది వేసుకొనేసి మిక్సీకి పొడి మిక్సీకి వేసి పొడి చేసుకోవాలి. ఇది మసాలా పౌడర్ అండి.
ఇక్కడ ఒక కడాయి అనేది పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక, ఎక్కువ ఆయిల్ అయితే పడదండి దీనికి, కొంచెం అయితే సరిపోతుంది. ఇక్కడ ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అనేది ఉంది కదా, ఆ ఆనియన్స్ అయితే ఇలా వేసేసుకుంటున్నాను. చికెన్ ఫ్రైలోకి కానీ ఆనియన్స్ ఇలా ఉంటే బాగు టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకే అందుకే నేను వేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చాక ఇక్కడ మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేసి చికెన్లో ఉన్న వాటర్, ఆల్రెడీ చికెన్లోనే వాటర్ అనేది ఉంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి మనం వేయిస్తుంటే వాటర్ అంతా బయటకు వచ్చి అదంతా ఆవిరైపోతూ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేద్దాం, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేశాక చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది, వాటర్ కూడా పోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకుందామండి. ఇలా చూడండి, బాగా ఇలా వేపుకుంటూ ఉంటే ఆ వాటర్ అనేది ఆవిరైపోతూ ఉంటుంది. ఇంకా కొంచెం చికెన్ అయితే ఉడకాలండి. చికెన్ కొంచెం ఉడికాక ఇప్పుడైతే చూడండి వాటర్ అంతా పూర్తిగా అయితే పోయింది చికెన్లో నుంచి. ఇప్పుడు మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ఇందులోకి వేసేయాలి. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలి చికెన్కి బాగా పట్టేలా. హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవచ్చు. మీకు మీకు కొంచెం గ్రేవీలా కావాలంటే టమోటా పల్పు కూడా ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇలా డ్రై లాగా కావాలి అంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. మసాలా అంతా పట్టేశాక చికెన్కి నేను పైన కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని కరివేపాకు, గ్రీన్ చిల్లీస్, అలాగే కొత్తిమీర అన్నీ కూడా ఇలా ఫ్రెష్గా ఉండ కలర్ఫుల్గా ఉంటుందని, ఇలా కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. అందుకే నేను ఇలా చేశాను. లేదు మీకు ఫస్టే ఉండాలి అంటే మీరు ఫస్టే ఆనియన్స్ వేసుకుంటాం కదా, అప్పుడే వేసుకున్నా కూడా సరిపోతుంది. చూడండి, ఇది సైడ్ డిష్గా పప్పులోకి, రసంలోకి, చపాతీ అన్నిట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా తినచ్చు, రైస్లోకి తినచ్చు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ పెట్టండి. Thanks.
రెస్టారెంట్కి కూడా వెళ్ళనవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది కూడా. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళే వెళ్దామండి. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. అందులో సాల్ట్ కూడా వేసాను, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి, అలాగే ఒక ఎగ్ అండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ చేయాలి. మ్యారినేట్ చేశాక మనము నేను రెండు మైదాను కార్న్ఫ్లోర్ రెండు ఒకేసారి వేసానండి థిక్నెస్ కోసము. చూడండి ఇలా వచ్చింది బ్యాటర్ అయితే. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసాక ఇక్కడ వేడి వేడి ఆయిల్ ఉంది, ఆయిల్ కూడా బాగా వేడెక్కింది. అందులోకి ఒక్కొక్క పీసు వేస్తూ ఉండాలి, వేయాలి. ఇలా వేసినాక ఒక సైడ్ కాలాక మనం సెకండ్ వైపు కూడా తిరుగు తిరిగేయాలండి. ఇలా తిరిగి చూడండి, బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక మనం తీసుకొని పక్కన పెట్టేద్దాం. చికెన్ పీసెస్ అన్నీ తీసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఇంకో కడాయి తీసుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇందాక చికెన్ వేపాను కదా, అదే ఆయిల్లో వేసుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ గార్లిక్ వేస్తున్నాను, అలాగే ఆనియన్ పీసెస్ కూడా వేసుకుంటున్నానండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం బాగా పచ్చివాసన పోయి కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు కొంచెం లైట్గా వేయించుకుంటే బాగుంటుంది. మనం మధ్య మధ్యలో తినడానికి కూడా బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కూడా, ఇక్కడ కూడా కొంచెం సాల్టే వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి ఒక హాఫ్ స్పూన్ వరకు. ఆ తర్వాత ఒక టూ టూ స్పూన్స్ వరకు పెరుగు వేసుకుంటున్నానండి. పెరుగు వేసుకొని ఇలా బాగా ఇలా బాగా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేదంటే పెరుగు అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా ఇలా కలుపుకున్నాక పెరుగులోంచి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ముందే వేయించి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఫ్రైడ్ చికెను, అది ఇందులోకి వేసేసుకొని అది క్రిస్పీగా అనేది ఉంటుంది చికెన్ పీస్ చికెన్ పీసులు. ఇలా వేయడం వల్ల మెత్తగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు కూడా. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇది కొంచెం దగ్గర పడనిస్తే చాలండి. చూడు వాటర్ అంతా కూడా మొత్తం చికెను బీట్ చేసింది.
ఇలా ఇలా అంతా కలుపుకున్నాక రెడీ అయిపోయిందండి. చాలా తొందరగా రెడీ అయిపోయింది కదా, తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలైతే అడిగి మరీ చేయించుకొని మరీ తింటారు. ఇలాంటి వీడియోస్ మీకు చాలా కావాలంటే, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ పెట్టండి. అలాగే రేపు సండే కదా, సండే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది నా ఛానల్లో కామెంట్ పెట్టండి. అలాగే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.